రేవంత్ రెడ్డి గారు, ఆయన అనుయాయులు, ఆయన అన్నదమ్ములు మంచిగా వీళ్ళందరితో ఒప్పందాలు చేసుకున్నారు. గత నాలుగైదు నెలలు ఒప్పందాలు చేసుకొని ఇవాళ మొత్తం దోపిడీకి తెరలేపిండు. మీకు చిన్న లెక్క చెప్తే మీకు అర్థమవుతుంది ఎంత పెద్ద దోపిడీ అది. ఎంత పెద్ద దోపిడీ అంటే, ఇప్పుడు మీరు ఇటుకెళ్ళి సీదా స్ట్రైట్ గా కావాలంటే బాలనగర్ పోండి. బాలనగర్ అంటే కూకట్పల్లి మంచిగా మంచిగా మధ్యలో ఉంటుంది, సిటీ మధ్యలో. బాలనగర్లో ఇవాళ మార్కెట్ వాల్యూ లక్ష యాభై వేల రూపాయలు ఉంటుంది గజం. ఒక గజం లక్ష యాభై వేలు అంటే దాదాపు ఒక ఎకరం అంటే ఎంత? నాలుగు వేల ఎనిమిది వందల యాభై గజాలు. అంటే ఒక్కొక్క ఎకరం అక్కడ డెబ్బై కోట్లు, డెబ్బై డెబ్బై రెండు కోట్లు ఉంటుంది. ఇవాళ రేవు అది మార్కెట్ వాల్యూ. రిజిస్ట్రేషన్ వాల్యూ ఎంత ఉందాడా? ముప్పై వేలు. లక్ష యాభై మార్కెట్ వాల్యూ, రిజిస్ట్రేషన్ వాల్యూ ముప్పై వేలు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఏమంటారు ఎరికైనా, రిజిస్ట్రేషన్ లో ముప్పై శాతం కడితే చాలట, నీకు మొత్తం ఇచ్చేస్తుంది. అంటే లక్ష యాభై వేలు గజమున్న ఒక స్థలం, ముప్పై వేలు రిజిస్ట్రేషన్ వాల్యూ ఉన్న స్థలం, పదివేలు కడితే చాలు మొత్తం ఎకరం ఇచ్చేస్తున్నాడు రేవంత్ రెడ్డి గారు. పదివేలు గజంకి కడితే చాలు. నాలుగు వేల ఎనిమిది వందల యాభై డెబ్బై రెండు కోట్ల స్థలాన్ని ఎంతకిస్తున్నాడు?
పదివేలు నాలుగు వేల ఎనిమిది అంటే పదివేలు అంతే.
అట్లా గా లెవెల్లో ఇవాళ త్రో అవే ప్రైస్కి ఇస్తున్నాడు. దానిలో వెనకాల ఉన్న మతలబ్ ఏంది? వీళ్ళ మనుషులు మొత్తం ఒప్పందాలు చేసుకుంటారు. రాబోయే పది పదిహేను ఏళ్ళు రేవంత్ రెడ్డి గారు ఆయన మన్మడు వాళ్ళ ముని మన్మడు పుట్టేదాకా బ్రహ్మాండంగా సంపాదించుకోవాలన్నది ఆలోచన. ఇక్కడ ఇంపార్టెంట్ పాయింట్ ఏంటంటే తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు అంటే హైదరాబాద్లో ఎక్కడ పోయినా మీరు ఈరోజు యాభై కోట్ల కంటే ఎక్కడ తక్కువ లేదు ఎకరం. నలభై యాభై కోట్ల కంటే ఎక్కడ తక్కువ లేదు. నలభై కోట్లు వేసుకుంటే తొమ్మిది వేల మూడు వందలు ఇంటూ నలభై అంటే ఎంత? దగ్గర దగ్గర నాలుగు లక్షల కోట్లు. యాభై లక్షల యాభై కోట్లు వేసుకుంటే ఒక ఎకరం తొమ్మిది వేల మూడు వందలు అంటే దగ్గర దగ్గర నాలుగు లక్షల అరవై వేల కోట్ల నుంచి ఐదు లక్షల కోట్లు. సో ఈ చిన్న చిన్న చిత్కా కుంభకోణం కాదు, నాలుగు లక్షల నుంచి ఐదు లక్షల కోట్ల కుంభకోణం. రేవంత్ రెడ్డి గారి మనమడికి మునిమన్మడు పుట్టేదాకా, వాళ్ళ మునిమనుడు మునిమనుడు పుట్టేదాకా ఆయన డోక లేకుండా అదాని అంబానీని ఒకటే దెబ్బల క్రాస్ కావాలని చక్కర్లా ఇవాళ రేవంత్ రెడ్డి గారిని స్కెచ్ చేసిండు. మరి దీని మీద మాట్లాడకపోతే, దీని మీద కొట్లాడకపోతే, దీని మీద పోరాటం చేయకపోతే రేపు ఇక ఎలక్షన్లు ఉండవు, ఏముండవు, కొనుక్కునే ఉంటుంది మొత్తం. ఇక నిలబెట్టి మనిషిని మనిషికి లక్ష రూపాయలు వాడేసి కొనేస్తాడు రేవంత్ రెడ్డి. మరి ఇది జరగబోతున్న పరిణామం. ఇది ఎలక్షన్ వదిలేయండి, రేపటికి మీకు హైదరాబాద్ లో క్యాంటీన్ పెడదామంటే జాగా దొరకదు. మీరు చూడు, ఇవాళ ఫుట్పాత్ల మీద వ్యాపార చిన్న చిన్న ఇడ్లీ బండి నడుపుకుంటోని సమోసా బండి పెట్టుకున్నానేమో హైదరాబాద్ దన్ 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 కొడుతుంది. ఇది ఇడ్లీ బండి ఆ చిన్న చిన్న చెప్పుల దుకాణం నడుపుకుంటాడు ఫుట్పాత్ మీద కొట్టవతల వారేస్తారు. కానీ వీళ్ళేం చేస్తున్నారు ఇక్కడ? తొమ్మిది వేల మూడు వందల ఎకరాలు, దీని యజమానులు అంతా కలిపితే ఎంతమంది ఉంటారు? ఐదారు వందల మంది ఉంటారు. మరి ఐదారు వందల మంది కోసం హైదరాబాద్ లో ఉండే కోటి మంది ప్రజలకు ఇవాళ శటగోపం పెడుతున్న రేవంత్ రెడ్డికి మనం వ్యతిరేకంగా మాట్లాడదామా, ఈ నిర్ణయాన్ని ప్రశ్నిద్దామా లేదా ఆలోచించండి.